My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, namaste, good morning, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో, సర్ప్రైజ్ విషెస్ అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు, పెళ్లి రోజు, పుట్టినరోజులు, లేకపోతే షష్ఠి పూర్తి వార్షికోత్సవాలు, విదేశీయానం, అకేషన్ ఏదైనా సరే పిఎంసి ద్వారా పంచుకోవాలి ఆర్ పిఎంసి ద్వారా స్పెషల్గా సర్ప్రైజింగ్ విషెస్ తెలియజేయాలి అనుకుంటే నేను చెప్పే నెంబర్లో నోట్ చేసుకుని కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. ఆ నెంబర్స్ వచ్చి eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లో కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోగలరు. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. Hello,
Hi, hello, good morning అమ్మా.
గుడ్ మార్నింగ్ అండి, నమస్తే, welcome to my dear P M C. ఎవరు మాట్లాడేది?
నమస్తే my dear PMC అమ్మా, నేను శివకుమారి.
శివకుమారి గారు. ఎస్, నేను మాట్లాడారు కదా,
ఆ, మాట్లాడానమ్మా.
మీ మనవరాలి బర్త్డే అన్నారు.
ఆ, అవును, హీరో అవును.
ఓకే,
ఉమ్.
చెప్పండి విషెస్.
ఇంకేముంది ఇంకేముంది ధ్యానం చేసుకుంటున్నాను. ఏదో కొంచెం బాగోపోయినా అందులో కూడా చాలా సంతోషాన్ని ఎదుర్కొంటు.
మీ కాలు నొప్పి అన్నారు కదా, ఎలా ఉంది?
ఏమండి?
మీ కాలు నొప్పి అన్నారు కదా, లెగ్ పెయిన్
ఆ, కాలు కొంచెం వెయ్యాలనండి, బెడ్ రెస్ట్ అంట. కాలు కొంచెం మడతపడింది.
అంటే ఎలా?
అంటే కొ- నాకు చిన్న షాప్ ఉంది, దాంట్లో గోని పట్ట కొంచెం కాలుకి మెలిబడింది.
ఓకే
పడి పక్కకు పడేదలికి కొంచెం షుగర్ ఉంది కదా,
ఓకే
ఆ కట్టేయాలన్నారు.
ఓకే మరి ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు?
తప్పదు,
కట్ ఏం చేసుకోపోయారు?
చేపించుకుంటానండి. మందులు ఇచ్చారు, ఈ రెండు రోజులు చూసి కాస్త వాపసు తగ్గితే వేయించుకోండి అని అన్నారు.
ఓకే,
చూద్దాం. దానికి కూడా నేనేం బాధపడతలేదండి, సంతోషంగానే సంతోషంగానే ధ్యానం చేసుకుంటూ సంతోషంగానే అనిపిస్తుంది, అదేం బాధ అనిపించట్లా నాకు.
చక్కగా కట్టు కట్టించుకోండి, కంప్లీట్గా మెడిటేషన్ చేయండి. అంటే కొంచెం నడిచేటప్పుడు లేవాల్సి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది కదా.
అది అవును, రెండు రోజులు మా పాప ఉందండి, వెళ్ళింది.
ఓకే, మీ పెద్ద పాప మీ దగ్గర ఉందన్నారు కదా.
ఆ ఉంది నిన్న, ఇవాళ పాప మాళ్ళకు కుదరక ఇంటికి వెళ్ళింది, మళ్ళీ రేపు వస్తుంది, ఒక రోజు ఉండి వెళ్తుంది.
ఓకే, అవునా?
అవును, పొద్దున మా వాళ్ళే కొంచెం సాయం చేశారు.
మరి అయిపోయిందా వర్క్? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసారా?
ఆ చేశారు, ఈయన వచ్చాకే కొంచెం చెప్తే చేశారు, తిన్నాను.
ఓకే. ఓ అంకుల్ హెల్ప్ చేస్తారా మీకు బాగా?
ట్యాబ్లెట్లు లేదు, తెలియదు పాపం ఏమి, ఇవాళ చేశారు అంతే, తప్పదు.
ఓకే, మీరు చెప్తూ ఉంటే మీ ఆధ్వర్యంలో మీ డైరెక్షన్లో చేస్తున్నారు.
అది. ఆ, ఆ, అంతే, ఈవేళే మొదలు చేశారు. నిన్నట పాప ఉందిగా రెండు రోజులు.
ఓ సూపర్ కదా, అవకాశం లేనప్పుడు తప్పదు కదా.
ఆ, మరి సూపరే. ఆ విషయంలో మాత్రం నేను చాలా అదృష్టవంతురాలనండి.
ఆహా,
ఆ, అన్నిటిలో, దీనిలోనే కాదు ప్రతిదంటే వంటది రాదు ఆయనకి, రైతు అయినా ఇప్పుడు కూలి పని చేస్తున్నారు, అయినా సరే ఆ విషయంలో నాకు అసలు ఏమి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే, సరే. అంకుల్ గురించి చెప్పాలంటే ఒక మూడు పాజిటివ్ విషయాలు చెప్పండి.
పాజిటివ్ అంటే మంచియా?
మంచివి.
మంచి విషయాలు. నాకు ఇంగ్లీష్ రాదమ్మా, అందుకే అడిగాను.
ఓకే ఓకే, ప్లస్లు ప్లస్లు అంటారు కదా.
మంచిగా. అవును, మంచి విషయాలు చెప్పాలంటే అమ్మా, ఆడపిల్లలుగా బాధ పెట్టరు, బాగా ఇష్టం, ప్రేమ.
చెప్పండి. ఓకే
ముగ్గురు ఆడపిల్లల్ని కూడా అలా ప్రేమగానే పెంచాం.
ఓకే, మీకు ముగ్గురు ఆడపిల్ల?
మాకిద్దరు ఆడపిల్లలు, అక్క యాక్సిడెంట్ అయితే అక్కగారి పాపను కూడా మేమే పెంచాం, భర్త లేరని ఆమెకి.
Okay, very good.
ఆమెకు కూడా పెళ్లి చేసాం, ఏదో మాకు కలిగినంతలో.
ఓకే
అలాంటి విషయాల్లో కాదు అనరు. ఆడపిల్లలంటే చాలా ప్రేమ ఇప్పుడు కూడా, ఎప్పుడైనా సరే.
ఓకే,
అది మళ్ళీ ఇంకా నేనుగా ఇంట్లో ఆడదాన్ని కూడా ఇబ్బంది పెట్టకూడదు, బాధ పెట్టకూడదనే ఉంటుంది ఆయన
oh great.
ఏ విషయంలో అయినా సరే. ఏదైనా బయట అమౌంట్ కానీ ఏదన్నా తెచ్చుకోవాలన్నా చెయ్యాలన్నా నన్ను తెచ్చుకోమనరు, నేను చెయ్యాలనుకోరు ఆయన. ఆయనే చేసుకుంటారు, ఆయనే ఇబ్బంది పడతారు, ఆయనే తెచ్చుకుంటారు.
ఓకే, ఏ కష్టమైనా మీ దాకా రానివ్వరు.
అంటే కష్టం పంచుకుంటాం, ఇద్దరం చెప్పుకుంటామే తప్ప నేను ఎక్కువ బాధపడాలి అనుకో.
ఓకే,
నాకుగా నా పరిస్థితిని బట్టి నేను బాధ పట్టుకుంటాను అంతే. అది
సహజం కదా. నెక్స్ట్ ఇంకొకటి.
సహజమే మరి, ఆయన అంత కష్టపడుతుంటే మరి మనం సహజంగా బాధ కూడా పడిపోతే ఎలా అమ్మా?
అవును కదా.
అది
ఓకే, ఇంకా
అమ్మా.
ఇంకొకటి.
ఇంకొకటి ఏంటి ఇంకొకటి ఏంటంటే ఇదివరకు ఎడ్లు బండి పాడి అన్నీ ఉండేవి మాకు ఒకప్పుడు.
ఓకే,
అప్పుడు కష్టపడినప్పుడు కూడా ఆడవాళ్ళే పని చేయాలి, ఆడవాళ్ళే గేదెల కాడికి వెళ్ళి గడ్డి వేయాలి, పేడకడ తీయాలని ఆయన అనుకుండేవాడు కదా. ఆయనే నాలుగింటికి లేచి తీసేసేవాడు,
వావ్,
పాలు తీసి మాకు ఇచ్చేవారు. మేము చక్కగా టీ పెట్టి వాళ్ళకి ఇచ్చి మేము తాగేవాళ్ళం. మా పనులు మాకు ఉంటాయి ఇక.
అవును.
ఇప్పుడు ఆ పనులు చేయపోయినా కూలి పని చేసి వచ్చాక కూడా నేనే చెయ్యాలని అనుకుంటే ఒకటి ఇప్పుడు లేవండి.
ఇప్పుడు ఒకప్పుడు ఉండేంటి, ఇప్పుడు లేవా?
ఇప్పుడు మేము అవి అవన్నీ కొంచెం ఆస్తులు సమస్యలు అయ్యి కదా వద్దు మనకి.
ఎందుకమ్మా?
ఇక మనకి మనకి అవి దక్కనియ్యి, మనకు రాలేదని ఎప్పుడూ బాధపడ్డాం.
ఓకే ఓకే,
అసలు అది వదిలేసినా బాధపడ్డా, అది కావాలి పోయిందని బాధపడరు.
కానీ చాలా వర్క్ ఉంటుంది కదమ్మా.
వర్క్ ఉంటుంది, చాలా ఉంటుందండి, రైతుగా చాలా ఉంటుంది. ఇప్పుడు కూడా చాలా కష్టం ఉంటుంది కూలి పనిలో కూడా.
ఉమ్. ఆ ఆ వర్క్ వేరు, ఈ అంటే పశువుల్ని ఇంట్లో పెంచుకోవడం వల్ల వాటికి చేసే వర్క్ వేరు కదా.
సెక్యూరిటీగా పశువులు ఇంట్లో పెంచటం అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా పని ఉంటుందమ్మా. కుడితి పెట్టడం, తవుడు కలపటం, ఉలవలు కలపటం, ఎడ్లు మేత వేయటం,
అవును, అక్కడంతా ఆ ఏరియా అంతా క్లీన్ చేయడం, శుభ్రం చేయడం.
కందులు ఇసురుకోవటం. మాకు ఆడవాళ్ళకే ఉంటుంది పని, మగవాళ్ళకే ఉంటుంది.
ఉమ్,
వాళ్ళకి ఇంకా కష్టం మగవాళ్ళకి.
అవును, మళ్ళీ వాటికి
చే చేలో పనంతా చేసి వచ్చి పాపం ఇంటికాడ మళ్ళీ కావిడేసి నీళ్లు తెచ్చేవారు ఆ రోజుల్లో.
అబ్బో. ఉమ్,
ఇప్పుడంటే సుఖం వచ్చింది. నీళ్లు తేవటం కూడా ఎలా తెచ్చేవారు చెప్పనా?
ఉమ్,
మా నాలుగు కుటుంబాలైనా కలిసి ఉన్నా ఒక్క మనిషి చేలో నుంచి వచ్చి నలుగురికి నీళ్లు పోసేవాడు. అంటే తమ్ముడికి అన్నయ్యకి అని భేదం లేదు ఇక.
ఓహో, ఓకే.
ఇప్పుడు వచ్చేసినాయి ఇవన్నీ.
అప్పుడు లేవు.
అవును, అప్పుడు ఎంత మనస్పర్ధలున్నా జస్ట్ ఆ నిమిషం ఆ ఆ సిచ్యువేషన్ వరకే ఉండేది.
నిజం చెప్పాలంటే మనస్పర్ధలు కూడా పెద్దగా లేవు అప్పుల్లో.
మళ్ళీ అందరూ
అవి మనసులో పెట్టుకుండేవాళ్ళం కాదు.
అవును.
వాళ్ళ ఇంట్లో వంట చేసామనుకోండి, మధ్య పిల్లలు వచ్చినా సరే అక్కడే తినాలని లేదు, మా పిల్లలు ఇక్కడ తినాలా, అందరికీ కలిపి అన్నం పెట్టేసేవాళ్ళు. తింటే చాలు వాళ్ళు ముందు, పక్కింటి పిల్లలైనా తింటే చాలు. సున్నుండే అబ్బో దీనికి చాలా విలువ, కష్టపడ్డాం వీళ్ళకి ఎందుకు ఇవ్వాలని ఉండేది ఉండేది కాదు.
అవును.
ఆ పిల్లలేంటి మా పిల్లలేంటి అందరూ తల ఒకటి ఇస్తే తినేసేవాళ్ళు, అయిపోతే అయిపోతాయి అంతే.
అవును.
ఇప్పుడు అలా ఉన్నామా?
ఇప్పుడంతా స్వార్థమే కదా శివకుమారి గారు.
ఇప్పుడు నాకు నేనే లేను, ఆడదాకా ఎందుకమ్మా, నాకు నేనే నాకు నేనే లేను, ఓపిక లేక.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓపిక ఉంటే చేయగలను, ఓపిక లేదు.
ఉమ్.
అది అదనమాట.
అన్ని అన్ని మార్పులు వచ్చేసినాయిలేండి, ఒకటని కాదు, ఎదుటి వాళ్ళు మారిపోయారు, ప్రవర్తనలకి అండ్ సిచ్యువేషన్ తగ్గట్టు మనలోనూ మార్పు వచ్చింది.
అన్నీ మార్పులేనమ్మా. అన్ని మా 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 మామగారు కూడా అమ్మా, మా మామగారు కూడా చాలా కష్టపడ్డారు ఆయన కూడా.
ఉమ్,
మా అత్తగారు నాలాగే పెద్దగా కష్టపడలేదు, నేను కూడా పడలేదు, కానీ మా మామగారు చాలా కష్టపడ్డారు, ఈయన కూడా అలాగే పడ్డారు.
ఉమ్. అవును, కొన్ని ఊళ్ళో అయితే ఇప్పటికీ చాలా లాంగ్, అంటే చాలా దూరం వెళ్ళి వాటర్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి.
అప్పుల్లో నైటు అర్ధరాత్రి కాడ వర్షాలు వచ్చి పొలాలు కొట్టుకుపోతున్నాయంటే నీది లేదు నాది లేదు, ఊరందరూ మగవాళ్ళు కలిసి పరిగెట్టి అందరి కప్పొచ్చేవాళ్ళు కళ్ళాల్లో ఒడ్లు.
ఉమ్.
ఇప్పుడు వెళ్తారా?
ఇప్పుడు అసలు
వెళ్ళరు. వెళ్ళినా ఇంట్లో ఆడవాళ్ళు మేము వెళ్ళని, అమ్మో ఏ రాత్రి ఏమో పామో పుట్ట సర్లే అది పోతే పోయింది నువ్వు బాగుండు అంటాం.
అవును, ఇంతవరకు అసలు లైట్స్ కూడా ఉండే కాదు, అట్లా దాన్ని లాంతర్లు పెట్టుకుని అట్లానే వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ధైర్యంగా.
లాంతర్ తీసుకొని పరిగెత్తుకొని వెళ్ళిపోయేవాళ్ళు మా మరిదిలేంటి మా మామగారు.
ఇప్పుడు వీధి లైట్లు కంప్లీట్ గా స్ట్రీట్ లైట్స్ ఉన్నా కూడా అసలు అడుగు రాత్రి అయిందంటే అడుగు బయట పెట్టాలంటే ఆలోచిస్తున్నారు కదా.
మా ఇంటికి అప్పుల్లో కరెంట్ ఉందమ్మా, ఉన్నా సరే ఎలాంటి బల్బులు అనుకున్నా దీపం ఉంటుంది చూడు, గుడ్డు బల్బులు, ఆ ఎర్రవే
ఆ అంతే,
అంతే. ఏదన్నా కావాలి పొలం వెళ్ళాలంటే లాంతరం తీసుకొని వెళ్ళేవాడు.
లాంతరు. అవును.
తర్వాత తర్వాత టార్చ్ లైట్ వచ్చినాయి, బ్యాటరీ లైట్లు.
ఉమ్.
అది
అప్పుడు పొలాలు చెట్లు అవన్నీ ఎక్కువ ఉన్నా కూడా, పాములు అవన్నీ తిరుగుతున్నా కూడా చాలా ధైర్యంగా వెళ్ళిపోయేవాళ్ళు, ఎంత లేట్ నైట్ అయినా స-
పాము గడ్డి మీద దొడ్లు అయితే పాము కూడా వేసిందమ్మా గడ్డి వేస్తుంటే.
ఆ
పాముల నర్సయ్య గారికి ఫోన్ చేస్తే ఆయన చెవిలో నెంబర్ చెప్పారు, అది పాము మంత్రం చెప్పారు.
ఆ
ఈయన మళ్ళీ ఇరవై నాలుగు గంటలకి స్పృహ వచ్చింది.
ఓ
చాలా పడ్డారమ్మా, కానీ మంచి మనస్తత్వం కాబట్టి అలాంటివన్నీ దాటుకొచ్చేస్తున్నారు.
ఓకే. అదేంటి పావు మంత్రం చెవిలో చెప్తే ఆయనకి తగ్గిపోయిందా?
పాముల నర్సయ్య గారు మనిషిని పంపించారు, చెవిలో చెప్పారు. ఆ రోజుల్లో ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ళ అంతే, ముప్పై ఐదేళ్ల క్రితం.
ఆ, ఓకే.
అప్పుల్లో మరి అలాగే ఉన్నాయి, మంత్రం చెప్తేనే బతికారు మనుషులు.
అవును కదా, చెప్తూ ఉంటారు చాలా మంది.
అంటే పాము
ఆ ఏదన్నా ఆ ప్లేస్ లో పసరు రాయటం కానివ్వండి, లేకపోతే క- నోట్లో పసరు పోయటం కానివ్వండి.
ఇప్పుడు కుదరదు అట్లా. ఇప్పుడు తిన్న తిండ్లకి ఇప్పుడున్న మనస్సు స్వార్థం కరోనా రకంలో మనకు వచ్చేసింది కదా, మన స్వార్థమే మన కరోనా రూపంలో వచ్చేసింది.
ఉమ్. అవును అవునండి, బాగా చెప్పారు.
అందుకే అలా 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 తీసుకెళ్తుంది అనమాట. అది
వావ్, సూపర్ అండి పద్మ గారు. పద్మ గారు కాదు, శివకుమారి గారు.
అది కాదు శివకుమారి.
శివకుమారి గారు గుర్తొచ్చింది.
ఇప్పుడు ఎందుకంటే మనసు ఇప్పుడు కూడా అమ్మా ఈ ధ్యానం ద్వారా మనం మంచిగా చేసుకొని మనలో ద్వేషాన్ని తీసేసి కొంచెమన్నా ఈ బ్రతికిన నాలుగు రోజులు కాస్తన్నా మంచిగా బ్రతుకుదామని ఆశపడి బ్రతికితే కొన్నాళ్ళు బతుకుతారు మనుషులు.
ఈరోజు ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా అండి శివకుమారి గారు?
ఇవాళ ఇవాళ ఏదీ లేదు, ఏ టీచర్ గారిది కూడా లేదు.
ఓకే, చెప్పుకుందాం. ఈరోజు ఎవరైతే జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ బెస్ట్ విషెస్.
వాళ్ళందరికీ చెప్పమ్మా.
ఓకే అండి, thank you.
ఇవాళ పెళ్లి రోజు పుట్టినరోజులు జరుపుకునే సార్లందరికీ, టీచర్స్ అందరికీ, అందరికీ నా సహోదరులందరికీ కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శివకుమారి గారి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear P M C తరపు నుండి కూడా ఈరోజు ఎవరైతే పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్నారో, మంచి అకేషన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళందరికీ బెస్ట్ విషెస్. ఓకేనా?
ఓకే అమ్మా.
Thank you so much అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. ఇలాగే my dear పిఎంసిని మీ పిఎంసిగా ఎంకరేజ్ చేస్తూ, ఆస్వాదిస్తూ సపోర్ట్ చేయండి. Thank you so much అండి. ఇప్పుడు విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. విజయ్ సింగ్ డియోల్, అతని స్క్రీన్ పేరు బాబీ డియోల్తో సుపరిచితుడు. ప్రధానంగా హిందీ సినిమాల్లో పనిచేసే భారతీయ నటుడు డియోల్ కుటుంబ సభ్యుడు మరియు అతను నటుడు ధర్మేంద్ర యొక్క చిన్న కుమారుడు మరియు నటుడు సన్నీ డియోల్ యొక్క సోదరుడు. సో ఈరోజు విజయ్ సింగ్ డియోల్ గారి బర్త్డే సందర్భంగా ఆయన ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear P M C తరపు నుండి మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీయెస్ట్ లైన్ లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో
హలో
హలో అండి, నమస్తే. Welcome to my dear P M C. Good morning.
గురుదేవులకు మీకు అందరికి గుడ్ మార్నింగ్. గురుదేవులకు మీకు అందరికీ అమ్మకు ఈ రోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు చేసుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు.
కస్తూరి గారు, thank you so much Kasturi గారు, మిమ్మల్ని నేను గుర్తుపట్టాను మచిలీపట్నం నుంచి.
గుర్తుపట్టేస్తారు మీరు.
అవును, సరే చెప్పండి, ఈరోజు మాకేం నేర్పిస్తున్నారు మీరు?
ఈ రోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు చేసుకుంటున్న వారందరికీ శుభాశీస్సులు, శుభాకాంక్షలు.
Thank you so much అండి కస్తూరి గారి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear P M C తరపు నుండి. అయితే కస్తూరి గారు, ఈరోజు మాకేం నేర్పించబోతున్నారు, ఏం తెలియజేయబోతున్నారు?
మీరు అడగండి, నేను చెప్తాను.
ఒక మంచి పాట పాడండి, ఒక మంచి పాట.
మీరు ఏది అడిగినా నేను చెప్పగలను. నారాయణ నీ దివ్య మంత్రం, నవ్య దివ్య మంత్రం, నారాయణ నీ దివ్య మంత్రం, నారదాది మునివర్యులు స్మరించే దివ్య మంత్రము, ఇదే దివ్య తంత్రము, యోగులు మునులు నిన్ను స్మరించేటి దివ్య మంత్రము, నారాయణ నారాయణ నమో నారాయణాయని, నారాయణ నారాయణ నమో నారాయణాయని స్మరించే పతి హృదయము నిన్ను సేవించి తరించునే, ఆ పాల సముద్రముపై శేషపాన్పుపై, ఆ పాల సముద్రముపై శేషపాన్పుపై యోగ నిద్రలో యోచించే ఓ నారాయణ శ్రీ లక్ష్మీనారాయణ, నా తల్లి నీ పాదములే వత్తంగా, నా పదములలో నీ పాదములే నడయాడెను, నా పదములలో నీ పాదములే నడయాడెను, లక్ష్మీనారాయణ ఓం నమో వాసుదేవ, ఓం నమో వాసుదేవ, ఓం నమో వాసుదేవ. ఇంకా ఉంది, ఈసారి ఎప్పుడన్నా పాడతాను మేడం.
సూపర్బ్ అండి. పొద్దు పొద్దున్నే చక్కగా లక్ష్మీనారాయణ పాట పాడి వినిపించారు.
సగం పాడాను, ఇంకోసారి పాడితే అద్భుతంగా ఉంటుంది పాట, లతలతో ఉంటుంది.
చాలా బాగుంది. ఈ సగం కూడా చాలా అద్భుతంగా ఉంది అసలు.
ఇంకో సగం రాధిక కృష్ణుని లతలతో ఉంటుంది.
ఓ మీరేగా రాసేది, మీరేగా?
బృందావనం వచ్చేస్తా కంఠం అలా రాయక్కర్లా, పిండి పట్టుకోను.
అవునా?
ఒక్క పాట కూడా రాయలేదు. ఒక పాట రాద్దామని రాస్తే అటర్ ఫ్లాప్ అయిపోయింది. అప్పటి నుంచి కంఠంలో వచ్చి నీళ్ళ పడేస్తా.
అయ్యయ్యో, మరి ఇప్పుడు ఇంత చక్కని పాటని అదే పేపర్ మీద ఉంటే ఇంకా బాగుంటుంది కదా. అది ఎప్పటికైనా నెక్స్ట్ వాళ్ళకి ఎవరికైనా నేర్చుకోవడానికైనా బాగుండేది కదా.
మా మనవరాలు అదే అంటుంది, నేను రాసి పెడతాను అమ్మమ్మ వేసవకాలంలో మొత్తం పాటలన్నీ పాడు, ఒకటి ఒకటి రాసేస్తానంటుంది. రాపిస్తా.
అది బెటర్ కదా, పేపర్ రూపంలో ఉంటే ఇంకా అసలు ఎక్కడికి చెక్కు చెదరదు ఎప్పటికైనా సరే.
అవును, రాసి నేను అప్పు చెప్తా, అక్కడ తీసుకొచ్చి కరతాలు. తప్పకుండా దేవుడిచ్చిన అదృష్టాలు ఇవి.
Thank you so much Kasturi గారు,
Thank.
thank you so much అండి. ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ కస్తూరి గారి తరపు నుండి బెస్ట్ విషెస్. మరి విష్ లిస్ట్లో ఉన్న వాళ్ళ విషెస్ చూద్దాము. అంతకన్నా ముందు కాలర్తో మాట్లాడదాం. Hello hello
Hello madam, చెప్పండి.
hello అండి, నమస్తే, good morning, welcome to my dear P M C.
నమస్తే. Thank you madam.
ఎవరు మాట్లాడేది?
నేను Mallikarjuna, senior pyramid master.
Mallikarjun గారు. మీ పేరు ఎక్కడో విన్నట్టుందండి.
Okay, ఎప్పుడు విన్నారు కదా.
ఆ ఎక్కడో విన్నారు, చెప్పండి మీరే.
Adoni pyramid master, Adoni senior pyramid master నేను.
సమాచారంలో వినుంటాను మీ పేరు అయితే.
Adoni senior pyramid master Mallikarjuna నా పేరు, ఎస్ మల్లికార్జున.
yes, ఓకే.
చెప్పండి మేడం.
ఈరోజు ఎవరికైనా బర్త్డే విషెస్ తెలియజేయాలనుకుంటున్నారా అండి?
అవును మేడం, ఈరోజే నాది birthday.
Wow, super, many more happy returns of the day అండి.
Thank you madam, thank you.
Oh great, మీ బర్త్డేకి మీరే కాల్ చేశారు చూడండి, సూపర్ అసలు.
ఓకే,
హలో,
చెప్పండి మేడం.
హ్యాపీ బర్త్డే అండి వన్స్ అగైన్. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం పిఎంసి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి.
Thank you madam, thank you madam. ఓకే,
ఓకే, ఈరోజు మెడిటేషన్ ఎంతసేపు చేస్తారు ఏంటి? ఈరోజు స్పెషల్ డే కాబట్టి మీరు ఎటువంటి కార్యక్రమాలు చేపడితే బాగుండు అనుకుంటున్నారు, చెయ్యాలంటే బాగుండాలనుకుంటున్నారు?
ఈరోజు మామూలుగా డైలీ త్రీ అవర్స్ మెడిటేషన్ చేస్తుంటాను.
Okay
Daily three hours meditation చేస్తాను ఈరోజు.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మా మన పిరమిడ్ ధ్యాన కేంద్రంలో సాయంత్రం ఏడు గంటలకు ప్రోగ్రామ్ ఉంది.
ఓకే
మా బర్త్డే బర్త్డే ప్రోగ్రామ్ ఉంది.
ఓకే
తర్వాత వీలుంటే ఎవరికన్నా తెలిసిన వాళ్ళకు, ఎవరికన్నా వీలుంటే ఎక్కడన్నా మనకు తెలిసిన వాళ్ళకు మెడిటేషన్ నేర్పిద్దామని మెడిటేషన్ నేర్పిద్దామని అనుకుంటున్నాను.
ఓకే ఓకే
మామూలుగా ఎవ్రీ సండే సబ్ జైల్లో పోయి ధ్యానం నేర్పిస్తాను. ఈరోజు రేపు ఆదివారం కాబట్టి రేపు సబ్ జైల్లో పోయి రేపు ధ్యానం నేర్పిస్తాను.
ఓకే
ఈరోజు నా బర్త్డే కాబట్టి మామూలుగా బర్త్డే కాబట్టి హ్యాపీగా ఉంటాం మేడం, అంతే.
ఓకే.
హ్యాపీగా ఎంజాయ్గా ఉంటాం,
అదే కదా ధ్యానం యొక్క మహిమ కూడా.
అంతే అంతే, హ్యాపీగా ఎంజాయ్గా ఉంటాము.
మెడిటేటర్స్ ఆల్ టైమ్ వాస్తవంలో ఉంటారు, ఈ నిమిషంలో ఉంటారు, అండ్ ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేస్తారు.
అవును మేడం, అంతే మేడం, అంతే మేడం.
మరి ఇప్పుడు కొంతమందికి మెడిటేషన్ సరిగ్గా కుదరట్లేదు అది ఇది అని అంటూ ఉంటారు కదండి, వాళ్ళకి మీరు ఎటువంటి టిప్స్ కానీ సలహాలు కానీ ఇస్తూ ఉంటారు?
ఇస్తాను మేడం, సలహాలు ఇస్తాను నేను.
ఓకే
నేను ఒక five minutes concentrate five minutes అన్నీ మర్చిపోయి రిలాక్స్ అవ్వమని చెప్తాను.
ఓకే
ఫస్ట్ డైరెక్ట్ మెడిటేషన్ పోకుండా ఫైవ్ మినిట్స్ మాత్రం అన్నీ మర్చిపోయి బాగా రిలాక్స్ అవ్వాలి.
okay body and mind.
ఏది కొన్ని రిలాక్స్ అవ్వాలి. ఆ రిలాక్స్ అయ్యేటప్పుడు కూడా ఒక త్రీ టైమ్స్ అఫర్మేషన్ అనుకోవాలి. అఫర్మేషన్స్, నేను ప్రశాంతమైన మనసుతో ఈ ప్రపంచాన్ని అంతా మర్చిపోయి రిలాక్స్ అవుతున్నాను. ప్రశాంతమైన మనసుతో నా కుటుంబాన్ని, నా శరీరాన్ని, ఈ ప్రపంచాన్ని అంతా మర్చిపోయి రిలాక్స్ అవుతున్నాను. అట్లా ఒక త్రీ టైమ్స్ అనుకొని ఒక twenty ten two minutes relax అవ్వాలి. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి అనుకొని మళ్ళీ రిలాక్స్ అవ్వాలి.
ఓకే.
తర్వాత తర్వాత బాగా ఇంకా బాగా రిలాక్స్ అయిన తర్వాత సహజంగా జరిగే శ్వాస మీద ధ్యాసకెళ్ళాలి. Total concentration kept on nose and observe the natural breath.
Oh so క్రమక్రమంగా చేయంగా చేయంగా
అప్పుడు మనం మన ధ్యాస అంతా ఎప్పుడైతే దాని మీద పెట్టినామో అప్పుడు శూన్య స్థితి వస్తుంది మేడం.
ఓకే, గ్రేట్ అండి. ఈ ఇప్పుడు my dear PMC చూసే వాళ్ళందరికీ ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది.
ఇంకా వాళ్ళకు కుదరని వాళ్ళకు ఇంకా కుదరని వాళ్ళకు మనము ఫైవ్ మినిట్స్ తర్వాత మ్యూజిక్, మెడిటేషన్ మ్యూజిక్ పెట్టుకొని దాని మీదే ధ్యాస పెట్టుకొని అంటూ దాని మీదే ధ్యాస పెట్టుకొని ఉంటూ మనం శూన్య స్థితిలో ఉండొచ్చు.
వావ్, సూపర్ అండి.
Right Mallikarjuna గారు, thank you so much. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చాలా మందికి అనుకుంటారు అంటే మేము మెడిటేషన్లో కూర్చున్నాం కాబట్టి మాకు మెడిటేషన్ కుదిరిపోవాలి, వెంటనే శూన్య స్థితిలోకి వెళ్ళిపోవాలి అని అనుకుని వాళ్ళు మెడిటేషన్లో కూర్చుంటారు. సో ఒకవేళ కుదరకపోతే కనుక చాలా అరే మేము కూర్చున్నాం చేయలేకపోయామని ఫీల్ అవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి రెండు మూడు రోజులు చేసి వదిలేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళు ఇనీషియల్గా ఎలా స్టార్ట్ చేయాలో చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much అండి మల్లికార్జున గారు. మీకు once again many more happy returns of the day అండి.
Okay, thank you madam, thank you.
Thank you so much అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి my dear పిఎంసికి, అండ్ పిఎంసీలో వచ్చే కార్యక్రమాలను కూడా రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you so much. ఇప్పుడు లిస్ట్లో ఎవరి విషెస్ ఉన్నాయో చూసేద్దాం. శ్రేయాస్ తల్పాడే హిందీ మరియు మరాఠీ చిత్రాల్లో కనిపించే భారతీయ నటుడు, చలనచిత్ర దర్శకుడు మరియు నిర్మాత. అతను అనేక విమర్శనాత్మకంగా మరియు వాణిజ్యపరంగా విజయవంతమైన చిత్రాల్లో కనిపించారు. ఫరా ఖాన్ యొక్క గొప్ప పునర్జన్మ మెలోడ్రామా అయిన ఓం శాంతి ఓంలో షారుఖ్ ఖాన్ సన్నిహితుడు పుష్ప మాస్టర్ పాత్రలో కూడా అతను బాగా ప్రసిద్ధి చెందినటువంటి గ్రేట్ యాక్టర్ అన్నమాట. సో ఈరోజు శ్రేయాస్ బర్త్డే సందర్భంగా ఈయన గురించి మాట్లాడితే ఇప్పుడు మామూలుగా జనరల్గా ఇప్పుడు పుష్ప వన్, పుష్ప టూ సినిమాలు రిలీజ్ అయ్యాయి, సక్సెస్ఫుల్గా వెళ్ళాయి కదా. సో ఈ సినిమాలకి హిందీలో అల్లు అర్జున్కి డబ్బింగ్గా కూడా చెప్పింది ఈయనే అనమాట. సో ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా my dear PMC తరపు నుండి, ఫ్యాన్స్ తరపు నుండి మనం విషెస్ తెలియజేసేద్దాం. శ్రేయాస్ తల్పాడే గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Happiest birthday. Next wishes P M C trust ambassador గా విశేష సేవలు అందిస్తున్న ఆదోనికి చెందిన సుంకు మల్లికార్జున గారికి అరవయవ పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Mallikarjuna గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి happiest birthday. Next wishes P M C trust ambassador గా విశేష సేవలు అందిస్తున్న ప్రకాశంకి చెందిన కునపులి గంగినాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Ganginaidu గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి many more happy returns of the day. చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.